అంతరంగము, ఇది రక్షణానంద భాగ్యమే. నాట్యమాడేను నా అంతరంగము, ఇది రక్షణానంద భాగ్యమే. సుగుణాల సంపన్నుడా, స్తుతి గానాల జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. సుగుణాల సంపన్నుడా, యేసయ్యా నిన్ను విన్నంతగానే ఆజ్ఞల మార్గము కనిపించెనే. యేసయ్యా నిన్ను విన్నంతగానే ఆజ్ఞల మార్గము కనిపించెనే. నీవు నన్ను నడిపించగలవు, నేను నడువవలసిన త్రోవలో. నీవు నన్ను నడిపించగలవు, నేను నడువవలసిన త్రోవలో. సుగుణాల సంపన్నుడా, స్తుతి గానాల వారసుడా, జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. సుగుణాల సంపన్నుడా, యేసయ్యా నీ కృప తలంచగానే నా శ్రమలు శ్రమలుగా కనిపించలేదే. యేసయ్యా నీ కృప తలంచగానే నా శ్రమలు శ్రమలుగా కనిపించలేదే. నీవు నాకిచ్చే మహిమ ఎదుట ఇది ఎన్నదగినది కావే. నీవు నీవు నాకిచ్చే మహిమ ఎదుట ఇవి ఎన్నదగినవి కావే. సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. సుగుణాల
హల్లెలూయా. సర్వ మహిమ ఘనత ప్రభావములు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరమ తండ్రి నిత్యము స్తుతించబడును గాక. హల్లెలూయా. దయచేసి కూర్చుందాం అందరం. కళ్ళు మూసుకొని. Praise the Lord, praise the Lord. Glory to God. వాక్య నిమిత్తం ప్రార్థించండి. కళ్ళు మూసుకొని తలవంచినట్లయితే ప్రజ్ఞ ప్రార్థన చేస్తుంది. మాట్లాడండి. సరే, చెల్లి. ఓకే, కాదు. అందరు కళ్ళు మూసుకొని ప్రార్థించేద్దాం వాక్యం నిమిత్తం. ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్కరు ఇదిగో ఆయన మాట్లాడటానికి సిద్ధంగా ఉండగా, అయ్యా వినగల చెవులు గ్రహించిన హృదయాన్ని దయచేసి అందరూ చిన్నపిల్లలు కొంచెం నన్ను మౌనంగా కొంచెం అల్లరి చేయకుండా చేయండి. దేవునికి స్తోత్రం కలిగి దేవుని కృప మనకు తోడుగా ఉంటుంది. ప్రార్థన.
మహాపరిశుద్ధ మహాగణుడ సర్వశక్తి సర్వాధికారి, నీకు వందనాలు స్తోత్రం నాయన.
Thank you Jesus.
సైన్యములకు అధిపతి యెహోవా, నీకు స్తోత్రం తండ్రి ప్రభా నాయన.